మా వదిన వాళ్ళు కూడా పూజ చేసుకున్నారు. చాలా బాగా చేసుకుంటది ఆవిడ ఎవ్రీ ఇయర్. ఆవిడ చేసుకున్న పూజ ఏదైతే ఉందో మా వదిన వాళ్ళ ఇంట్లోది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా రెడీ చేశారు అమ్మవారిని.
ॐ महालक्ष्मी नमो नमः। ॐ
సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
కన్నా నిదురించరా నా కన్నా నిదురించరా కన్నా.
అమ్మ అమ్మ అమ్మ.
వేదహం ధననామం ప్రీతం జుష్టానశ్చేనో వసతిం పదామి.
ఎస్టర్డే పూజ జరిగింది కదా Varalakshmi vratham. బాగా టైర్డ్ అయిపోయాను. నైట్ అరౌండ్ పన్నెండు అయిపోయింది. అందరూ వచ్చి వెళ్ళిపోయి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఫుల్ హెడేక్, మామూలు హెడేక్ కాదు. అండ్ ఇంకోటి, నేను కింద కూర్చొని అందరికీ పసుపు రాయడము, లేవడం కూర్చోవడం లేవడం కూర్చోవడం వల్ల నాకు సి సెక్షన్ అయింది కదా. మరి ఎక్కువ మంత్స్ కూడా కాలేదు, టూ అండ్ హాఫ్ మంత్ అయింది. సో లేవడం కూర్చోవడం ఇవన్నీ జరిగేసరికి ఇంకా కొంచెము నీరసంగా ఉంది. దట్ ఇంకోటి, నాకు లాస్ట్ వీక్ ఎక్కడో పసుపు రాసేటప్పుడు ఎక్కడో స్కిప్ అయిపోయి పడిపోయాను. లెగ్ పెయిన్ కూడా ఉంది కదా మెయిన్. ఆ లెగ్ అసలు సపోర్ట్ ఇవ్వలేదు, అలాగే కూర్చొని రాశాను. అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చేది చేసేది నీట్గా చేసుకోవాలి, లేకపోతే మానేయాలన్న ఉద్దేశం నాది. ఇంకా నాకు ఓపిక ఉన్నా లేకపోయినా ఓపిక తెచ్చుకొని ప్రతి ఒక్కరికి పసుపు రాశాను. పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, ముత్తైదువులు తాంబూలం తీసుకొని వెళ్ళారు. చాలా హ్యాపీ అనిపించింది. బట్ బాధపడిన విషయం ఏంటంటే మేకప్ గురించి. బేసిక్గా నేను ఎప్పుడు మేకప్ చేసుకోను, మహా అయితే నేను లిప్స్టిక్ వేసుకుంటాను. అండ్ ఇంతకుముందు వ్లాగ్స్ అంటే కొన్ని పెట్టకపోవచ్చు. నేను బిఫోర్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు వితౌట్ మేకప్, అస్సలు మేకప్ వేసుకోను, ఎలా ఉన్నానో అలానే కూర్చునేదాన్ని పూజ చేసుకునేటప్పుడు. తర్వాత అయినా ఫొటోస్ అది దిగాలంటే పూజ అయిపోయిన తర్వాత నేను ఫొటోస్ దిగేదాన్ని, కొంచెం హెయిర్ స్టైల్ చేసుకొని లిప్స్టిక్ వేసుకొని, అదర్వైజ్ సింపుల్గా తలస్నానం చేసి అమ్మవారిని రెడీ చేసుకొని సింపుల్గా పూజ చేసుకునేదాన్ని. అయితే నన్ను మీరందరూ న్యాచురల్గా చూసి చూసి సడన్ గా మేకప్ లో చూసేసరికి ఏదోలా అనిపించింది. దట్ ఇంకోటి, నాకు తెలిసి హెయిర్ స్టైల్ కూడా సెట్ అవ్వలేదు అనుకుంటున్నాను. హెయిర్ ఏదో పైకి దువ్వేసినట్టు అనిపించింది. ఏమో అంత హడావిడి హడావిడి అయిపోయింది. ఎప్పుడు మేకప్ లో కనిపించాను. చాలా మందికి నచ్చలేదు, ఈసారి డిసప్పాయింట్ చేశాను. అదొక్కటైతే బాధ అనిపిస్తుంది. మేకప్ అయితే నేనే చేసుకున్నా అండి. నేను బయట వాళ్ళని అంటే వాళ్ళతో కూడా నేను చేయించుకున్న ఒక హెయిర్ స్టైల్ మాత్రమే చేయించుకున్నాను. బేసిక్ ఏంటంటే నేను యాక్టింగ్ చేస్తాను కాబట్టి నేను ఒక యాక్ట్రెస్ అయ్యుండి నార్మల్గా నేనే మేకప్ చేసుకుంటాను. ఏ సీరియల్కి వెళ్ళినా ఎవరు నాకు మేకప్ కూడా చెయ్యరు. అప్పుడు బాగానే సెట్ అవుతుంది. బట్ ఈసారి ఎందుకో మేకప్ సెట్ అవ్వలేదో ఏమో నాకు తెలీదు. బట్ కొంచెం హెవీ అనిపించినట్టుంది. మేబీ హెయిర్ స్టైల్ వల్ల నేను అనుకుంటున్నాను. హెయిర్ స్టైల్ కరెక్ట్గా ఉంటే మేకప్ అంత కనపడకపోయేదేమో. బట్ బాగా డిసప్పాయింట్ చేశాను అనిపించింది. చాలా మంది బాలేదు మధు గారు, బాలేదు మధు గారు, మీరు న్యాచురల్ గానే బాగుంటారు అది ఇది అన్నారు.
ఫస్ట్ టైం వేసుకున్నాను, ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనుకోవాలి. నెక్స్ట్ టైం ఇంకోసారి ఇలాగా ఏ పూజలో మేకప్ అది వేసుకోను. ఫస్ట్ టైం వేసుకున్నాను. బట్ చాలా మంది ఏంటంటే మీకు తెలిసిందండి, ప్రతి ఒక్క సెలబ్రిటీ వితౌట్ మేకప్లో ఎవ్వరూ పూజలు చెయ్యట్లేదు. మీకు తెలిసిందే, ప్రతి ఒక్కరూ మేకప్ చేసుకుంటారు, రెడీ అవుతారు, తర్వాతే పూజ చేస్తారు. బట్ నేను ఎప్పుడూ నార్మల్గానే ఉంటాను. కొంతమంది అంటే not only celebrities and normal peoples కూడా కంపల్సరీ మేకప్లు ఉంటున్నాయి. బేసిక్ మేకప్ అని ఉంటుంది, లేకుండా వాళ్ళు అస్సలు పూజలు అవి చెయ్యరు. చాలా మంది వీడియోస్ చూసి ఉండొచ్చు. నేను ఫస్ట్ టైం అన్నమాట మేకప్ వేసుకొని నేను వీడియో వేయడం మీన్స్ అంటే నాకు ఆ రోజు ఇంకా వేసుకోవాలి అనిపించింది. అదర్వైజ్ ఏం కాదు. పోనీ నేను వేరే వాళ్ళతో కూడా వేయించుకోలేదు మేకప్ అనేది, నేను మాత్రమే నా సెల్ఫ్గా నేను చేసుకున్నాను. ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. టైం లేదు రిమూవ్ చేసేద్దామంటే అప్పటికే పంతులు గారు వచ్చారు. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి కిందకి వెళ్ళి ఈ ఫ్లాట్లో వాళ్ళందరినీ తాంబూలాన్ని పిలిచాను. వచ్చేసరికి పంతులు గారు రెడీ చేసుకుంటూ వచ్చి కూర్చుండిపోయాను. ఇంకా హడావిడి హడావిడి అయిపోయింది. నెక్స్ట్ టైం వేసుకోను, బట్ మిమ్మల్ని బాగా డిసప్పాయింట్ చేశానని నేను అనుకుంటున్నాను. ఏమో నాకు అనిపించింది, జస్ట్ చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అమ్మవారిని నిన్న పూజ అయింది కాబట్టి ఈరోజు అమ్మవారిని కదిలిచ్చేసి అమ్మవారిని తీయడం జరుగుతుంది. మా వదిన వాళ్ళు కూడా పూజ చేసుకున్నారు. చాలా బాగా చేసుకుంటుంది ఆవిడ ఎవ్రీ ఇయర్. ఆవిడ చేసుకున్న పూజ ఏదైతే ఉందో మా వదిన వాళ్ళ ఇంట్లోది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా రెడీ చేశారు అమ్మవారిని. అంటే ప్రతి ఒక్క సంవత్సరం ఒక్కొక్కలాగా అమ్మవారిని రెడీ చేస్తారు. ఈసారి అయితే చాలా బాగున్నారు. సో మా ఇంట్లో పూజ ఎలా చూసారో మా వదినమ్మ వాళ్ళ ఇంట్లో జరిగే పూజ కూడా చూడండి, ఆవిడని బ్లెస్ చేయండి. మీరు కూడా అమ్మవారిని చూసినట్టు అవుతుంది కాబట్టి అమ్మవారు అయితే చాలా బాగున్నారు. నెక్స్ట్ ఆ క్లిప్స్ వస్తాయి. ఇప్పుడైతే నేను కొంచెం పూజ అయితే చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆ క్లిప్స్ యాడ్ చేస్తాను. వీడియో అయితే ఫుల్గా చూడండి. నెక్స్ట్ టైం ఇంకోసారి మేకప్ అయితే వేసుకోను. పూజ టైంకి వస్తానని చెప్పిందండి, పూజ టైంకి రాలేదు. రాత్రి తాంబూలం తీసుకోవడానికి అరౌండ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి వచ్చింది.
అప్పుడే అయిపోయింది కదా పూజ.
నాకన్నా వాళ్ళ లాస్ట్ ఎక్కి ఎక్కువైపోయింది.
ఏ ఆలయం లేదు, అందరూ ఒకటే.
లాస్ట్ ఎక్ ఎక్కువైపోయింది. లాస్ట్ ఎక్ అక్కడ పూజ అయిపోయిన తర్వాత తర్వాత నా దగ్గరికి వచ్చింది.
పూజ ఎప్పుడో అయిపోయింది అక్క. మధ్యాహ్నం పడు మధ్యాహ్నం కూర్చున్నాం మేము.
నువ్వు ఎన్నింటికి వచ్చావు?
మేము బయటికి ఎప్పుడు వచ్చినాం తెలుసా?
ఎన్నింటికి వచ్చావు?
సిక్స్ థర్టీ సెవెన్ కి వచ్చినాము అట్లా.
లాస్ట్ ఇయర్ విన్నావా? నాకన్నా నువ్వే ఎక్కువ అయిపోయావు. కానీ వాళ్ళ ఇంట్లో అమ్మవారు కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ ఇయర్ మనం చేద్దాం మంచిగా ఇక్కడ చేస్తా.
ఉయ్యాల్లో పెట్టారు కదా.
ఉమ్.
మా వదిన వాళ్ళ ఇంట్లో అమ్మవారు ఇంకా బాగా రెడీ చేశారు. తులసి నీళ్ళు ఎక్కడ వేయాలి?
తులసి నీళ్ళు మా తులసి మొక్క వేయాలి.
సో ఇప్పుడైతే రాఖీ కట్టేస్తున్నాం, రక్షాబంధన్ కాబట్టి.
ఏంట్రా ఈరోజు నీకు చిన్న చెల్లెలు రాఖీ కడుతుందా? ఆ చిన్న చెల్లెలు ఎలా కడుతుందా రాఖీ నీకు?
హెల్ప్ చేస్తాం మేమిద్దరము.
అబ్బో
చూడండి మా సెలబ్రేషన్.
ఓకే, ఫస్ట్ స్వీట్ తినిపించు.
హ్యాపీ రక్షాబంధన్.
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే.
ఎప్పుడూ చెల్లికి అన్నయ్య తోడుగా ఉండాలి అని చెప్పాలి. చెప్పు, కట్టే టైం అయిపోతుంది.
హ్యాపీ రక్షాబంధన్
చెప్పరా ఏదోటి, thank you ఏదోటి చెప్పాలి కదరా.
నెక్స్ట్ చెల్లి, లాస్ట్ చెల్లి.
నువ్వు పెట్టావా స్వీటు?
పెట్టాను పెట్టాను.
అయ్యి బాబో, చిట్టు తల్లి రాఖీ కడుతుంది. చిన్నోడా చిన్నోడా, హిత్వికాలు, హిత్విక తల్లి అమ్మేది.
దుంపి కట్టి
పూరి స్వీట్స్ వద్దు నానా, వాడు అన్ని తింటాడులే, కట్టే తొందరగా టైం అయిపోతుంది.
కొంచెమే తిను.
హ్యాపీ రక్షాబంధన్ అక్క. ఆడు చూసావా అసలు మీరు కట్టారని చెప్పి వాడు కట్టలేదని వచ్చి గో అంట.
కట్టలేదని అరుస్తున్నాడు.
అక్క హ్యాపీ రక్షాబంధన్.
ఎంత బాగా కట్టించుకుంటున్నాడో.
బాగా కట్టించుకుంటాడు ఎదవా.
ॐ महालक्ष्मी नमो नमः। ॐ
పరేణ నాగం నిహితం గుహాయాం విభ్రాజతే తత్కతయో విదంతి తే బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే.
దీపారాధన ముహూర్తః శుభముహూర్త అస్తు.
ఉదసో సూర్యో అగాదే తమ్మామగం వదాః తదాహం తత్ర సాన్యతపత్నः సాపత్నः సాపత్నక్షయే తదాహమే.
వీరాణాం విరాయాని ద్రస్య విశ్వే దేవావసామోక్షా దేవతాదిత్యాజ.
వేదహం ధర్నామం ప్రీతం జుష్టానస్యేనో వసతిం పదామి.
వర్ష ఋతోః శ్రావణమాసే శుక్లపక్షే చతుర్దశ్యాయాం వాసరः భృగువాసయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ విశేషణ విశిష్టాయామస్య అసజమానస్య మమ చెప్పండి శ్రీమతః శ్రీమాన్ గోత్రోద్భవస్యాః అఖండ ఐశ్వర్య ప్రాప్త్యర్థం సాక్షాత్ శ్రీ కాణిపాక క్షేత్రే సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినః అనుగ్రహ సిద్ధ్యర్థం ఆది వరాహ క్షేత్రే ఆనంద నిలయే శ్రీ అలర్వేల్ మంగ నాయక సమేత
శుభయోగా శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయామస్యాం శుభతిథౌ భావార్కోటి ప్రతిభాంద్రనేత్రాంబుజేహమంబాం జగదీశ్వరే
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఓం దక్షమ్యారుణీమహే.
ధాతుం యజ్ఞాయ.
ఓం హరివల్లభాయై నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం అశోకాయై నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం అమృతాయై నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం దీపాయై నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః.
తాయై నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం తుష్టియై నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం విష్ణుపత్నే నమః.
ఓం వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం లోకశోక వినాశిన్యై నమః.
ఓం వరలక్ష్మీ.
మంగళకర్పూర నీరాజనం దర్శయామి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
సౌభాగ్యవతుల సేవల నందక సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నుదుట కుంకుమ రవి బింబముగా, కనుల నిండుగా కాటుక వెలుగా, కాంచన హారము గళమున మెరుయుగా, శుభములు నీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అమ్మా సౌభాగ్య తీసుకోమా.
The next day.
Right now నేనైతే హిత్విక్ ఏంటంటే కృష్ణుడి గెటప్ చేపిద్దాం అనుకున్నాను యాక్చువల్గా. సో లాస్ట్ టైం మాకు చేసిన మెటర్నిటీ ఫోటోషూట్ ఏదైతే ఉందో కిడ్సోగ్రఫీ బై నిఖిల్ అని బంజారా హిల్స్ లో ఉంటుంది వాళ్ళ స్టూడియో, మళ్ళీ అక్కడికి వెళ్తున్నాను. సో ఈరోజు హిత్వికి ఫోటోషూట్ అన్నమాట. సింపుల్ గా చేపిస్తాను, మరి హెవీగా ఏం కాదు. దాన్ని కొంచెం కృష్ణుడిలో చూడాలనుకుంటున్నాను. పూర్విక ఉంటే బాగుండేది. పూర్వికకి ఏంటంటే టెస్ట్ ఉంది, అందుకే స్కూల్ మానుకుంటే వెళ్ళిపోయింది. పూర్విక ఉన్న బాగుండేది. సో చూద్దాము బుట్టది I mean ఎలా కోఆపరేట్ చేస్తుంది ఏంటో. అయ్య బాబోయ్, ఈ బస్సు వాళ్ళకి కొంచెం కూడా సెన్స్ ఉండదు అసలు, ఎలా పడితే అలా వచ్చేస్తారు అసలు. వెళ్ళిపోవాలి అర్జెంటుగా, కొంపలేదో మునిగిపోయినట్టు పక్కవాడు ఏమైపోయినా వాడికి అనవసరం, గుద్దు దొబ్బుతారు. ఏ కరెక్టే మాట్లాడుతున్నాను, ఎలా పడితే అలా డ్రైవ్ చేస్తారు ఈ బస్సు వాళ్ళు, కొంచెం కూడా సెన్స్ ఉంటది మరి ఏంటో మరి అర్థం అవ్వదు. వీళ్ళదే డ్రైవింగ్, మిగతా వాళ్ళ డ్రైవింగ్ రాదా కాదా?
మూడు మూడు ఎక్కడికి వెళ్ళిపోయింది తెలియకుండా నాకు సడన్ గా బస్సోడు మీదకి వచ్చేసాడు. నేను అప్పటికి రైట్ లోనే ఉన్నాను, కావాలని మీదకి వచ్చేసాడు. అండ్ ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం కదా, వెళ్ళిన తర్వాత చూపిస్తాను, సింపుల్ గా చేపిస్తాను, ఏమి లేదు, ఒకటి రెండు పిక్స్ తీసుకుంటాము అంతే. అంటే అబ్బాయి లేడు కాబట్టి ఇంకా మాకు హిత్విక్ అనే అబ్బాయి అనుకొని చిన్న ఫోటోషూట్, కృష్ణుడి గెటప్ మళ్ళా మళ్ళా చేపించాలంటే అవ్వదు కాబట్టి ఈరోజు ప్లాన్ చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అమ్మేది
ఎందుకు ఏడుపు? ఏమైంది?
ఇదిలా ఉంది.
హిత్విక the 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 the.
కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, కన్నా.
ఇప్పుడు నవ్వుతుంది,
అదే పండగ వస్తుంది.
ఇప్పుడు నవ్వుతుంది. మీనా నీ హ్యాండ్స్ చూపించు, హ్యాండ్స్ దగ్గరికి ఎట్టు. వామ్మో, ఇంకా
ఇంకా ఇక్కడ
నా వల్లనే ఇంకా లేచింది నా కూతురు.
ఇక్కడ ఏం లేదు.
ఏది
ఇక్కడ ఇక్కడ కూడా వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది.
ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కదా, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కదా. ఎప్పుడు ఇంటికి వచ్చినా ఏదో ఒక టిప్ చెప్పి వెళ్తావు మీనా పిల్లల విషయంలోని. ఎలా చేయాలి బప్పింగ్, ఎలా చేయాలి, అలా చేయాలి.
ఏంటిది? ఇలా చేయాలి భర్త,
తర్వాత
ఇలా చేస్తారు చూడు, ఇలా పెట్టి అదిగో వచ్చేసింది.
వచ్చేసింది.
ఇలా అని ఇలా ఇలా
ఊ
ఎలా కూర్చుంది
అమ్మేది అమ్మేది చిన్ని తల్లేది, హిత్విక ఏది, సేమ్ దిగిపోయింది డిటో.
చిన్న నాన్న. ఇది
కిషోర్
కరెంట్ బిల్ చిన్న నాన్నని
కిషోరా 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 ఓ కిషోరా,
నేను పిలుస్తా అలానే.
నువ్వు అదే అంటున్నా, అందుకే కిషోరా అని పిలుస్తాను.
కిషోరా.
ఈరోజు కృష్ణాష్టమి కదా, మా ఇంట్లో ఉన్న హిత్వికాని కృష్ణుడిలా రెడీ చేసి బుల్లి బుల్లి అడుగులు వేయించాలనుకుంటున్నాము. యాక్చువల్లీ టూ అండ్ హాఫ్ మంతే కదా, అంత పర్ఫెక్ట్ గా రాకపోవచ్చు, చూడాలి. ఏదో ఒక చిన్న మెమొరీ కింద, ఎందుకంటే హిత్విక పుట్టిన ఫస్ట్ ఇయర్ లోనే కృష్ణాష్టమి వచ్చింది కాబట్టి అదొక గుర్తుగా ఉండాలని చెప్పి చేస్తున్నా. చూద్దాం అడుగులు ఎలా వస్తాయో.
కృష్ణాష్టమి కాబట్టి ఈ రోజు మన ఇంటికి స్పెషల్ గెస్ట్ వచ్చారు.
మధు ఫస్ట్ దీన్ని తీసుకోండి మధు, ఇద్దరిలో పడిపోతుంది బండి.
సో అదేంటంటే సాయి ప్రియాంక.
అరే బండి పడిపోతుంది, బండి పడిపోతుంది రే, బండి పడిపోతుంది.
హాయ్ చెప్పండి. సో ఫెస్టివల్ డే వచ్చారన్నమాట.
ఏమంటాను, బండి
అండ్ ఇంకోటి అక్కడ బండి పడిపోతుందంట, వాళ్ళ నాన్న బాధ.
బండి చూడండి, అరే బండి పడిపోతుంది రే, బండి పడిపోతుంది. అరే
నడుస్తుంది కిషోర్, అది
నడిచేది కిషోర్.
నడుస్తుంది.
నడిపించు, నడుస్తుంది.
పోగొట్టి పోగొట్టి పోగొట్టింది.
అమ్మ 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 అమ్మ, ఓ నానా వచ్చిందా?
పోయినాయి అన్ని మనకు. వదిలే, ఇంక చాలు, వచ్చినాయి వచ్చినాయి అన్నీ ఉన్నాయి.
అయ్యో, నోకే.
Subscribe now and press the bell icon. Never miss an update.